Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో కరకరలాడే మురుకులని అండ్ స్నాక్స్కి అయినా సరే, ఎలాంటి పండగలకైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా సింపుల్గా కొత్త వారు నేర్చుకునే వాళ్ళైనా సరే, వంట రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా మనం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎలా చేయాలో చూద్దాం రండి. దీంట్లో అయితే నేను హాఫ్ కప్ వరకు మినపప్పుని తీసుకుంటున్నాను. హాఫ్ కప్ మినపప్పుకి హాఫ్ కప్ శనగపప్పుని తీసుకుంటున్నాను. దీంట్లో హాఫ్ కప్ పుట్నాల పప్పుని కూడా తీసుకుంటున్నాను. వీటిని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దూరగా వేయించుకొని తీసుకోండి. మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించి తీసుకోవాలి. సో ఇలా వేయించి తీసుకున్నాక మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దీంట్లో మనకి కావాల్సినంత బియ్యం పిండిని తీసుకోండి. నేనైతే 1 కప్ వరకు బియ్యం పిండిని తీసుకున్నాను. దీంట్లో 1 టేబుల్ స్పూన్ కారాన్ని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, రుచికి తగ్గ సాల్ట్ని, 1 టేబుల్ స్పూన్ ఓమని కూడా ఇలా నలుచుకొని యాడ్ చేసుకోవాలి. సో ఇలా నలుచుకొని యాడ్ చేసుకున్నాక దీంట్లో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ముందుగా వేయించుకున్న పప్పులు అనేది మిక్సీ జార్లో యాడ్ చేసుకొని దీన్ని మూత పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. సో నేను చూపిస్తున్న వీడియో క్లిప్లో చూపిస్తున్న క్వాంటిటీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పౌడర్ని మనం బియ్యం పిండిలోకి యాడ్ చేసుకోవాలి. పిండిలోకి యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వేడివేడిగా నెయ్యి ఆయిల్ని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యిని కూడా తీసుకోవచ్చు. ఈ మసాలా అనేది ఈ పిండికి పర్ఫెక్ట్గా మనకి గ్రైండ్ చేసిన పిండి అండ్ బియ్యం పిండి పర్ఫెక్ట్గా పట్టేటట్టుగా కలుపుకొని తీసుకోవాలి. ఇలా మనం ముద్ద చుట్టి చూస్తే పొడి పిండి ఇలా ముద్దలా రావాలండి. సో ఇలా పర్ఫెక్ట్ క్వాంటిటీ వచ్చినాక దీంట్లో కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకొని తీసుకోవాలి. సో వాటర్ అనేది ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం పిండి ముద్ద అనేది సాఫ్ట్గా చపాతీ ముద్దలా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. పిండి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు కొంచెం గట్టిగానే ఉండాలండి ఈ మురుకులకి. అయితేలే మనకి ఈ మురుకులు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా కలుపుకొని పిండి ముద్దని తీసుకోవాలి. కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుకున్నాక పక్కన పెట్టేసుకొని నేనైతే మురుకుల పావుని తీసుకుంటున్నాను. ఈ షేప్లో ఉన్న మురుకుల పావుని తీసుకుంటున్నాను. సో మీకు ఏ మురుకుల పావు ఏ షేప్లో అయినా చేసుకొని తీసుకోవచ్చు. ఇలా తీసుకొని దీంట్లో పిండిల నుంచి చిన్న పిండి ముద్దని తీసుకొని ఇలా రోల్ చేసుకుంటూ దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మనం ఇలాంటి ఒక గంట మీద నేనైతే ఒత్తుకొని తీసుకుంటున్నానండి. కొత్త వారి కోసం ఇది పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది. సో మీరు రెగ్యులర్గా చేస్తున్నవారు అప్పుడప్పుడు చేసి మీకు సర్వీస్ ఉన్నట్లయితే డైరెక్ట్గా ఆయిల్లో కూడా చేసుకోవచ్చు. కొత్త వారి కోసం నేనైతే ఇలా చూపిస్తున్నాను. ఆయిల్ అనేది డీకి సరిపడా యాడ్ చేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిందా లేదా అని తెలుసుకోవడానికి దీంట్లో చిన్న పిండి ముద్దని వేసి చూసుకోవాలి.
ఇలా చూసుకున్నాక ఒక్కొక్క మురుకుని యాడ్ చేసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో చేసి చూపిస్తున్నానండి. మనకి ఎన్ని సరిపోతాయో సో అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయ్యాక వీటిని తీసి ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా కంప్లీట్గా ఫ్రై అయ్యాక చూడండి, ఈ కలర్లో ఫ్రై అయ్యిందంటే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్లే. ఇలా చేసి పెట్టుకోవచ్చండి. మనకి ఎలాంటి పండుగలకైనా ఈజీగా మనం సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. లేక స్నాక్స్కైనా సరే ఇలా అప్పుడప్పుడు కొంచెం పిండిని కలుపుకొని కూడా చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్లో అన్నీ ఇలాగే ఫ్రై చేసి తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా ఫ్రై చేసి తీసుకున్నాక వీటిని మనం 1 మంత్ వరకు కూడా స్టోర్ చేసి తినవచ్చు ఫ్రెండ్స్. సో హెల్దీకరమైన మురుకులని అండ్ జంతికలని ఏ పండగలకైనా సరే, కొత్త వారి కోసమైనా సరే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసాం కదా ఫ్రెండ్స్. సో ఈ టేస్టీ రెసిపీని కుల్ల కుల్లగా వస్తాయి, మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. స్వీట్ షాప్ స్టైల్లో కూడా చాలా ఈజీగా చేయొచ్చు. సో మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.